అందరికీ జై భీమ్. లక్ష డప్పులు-వేల గొంతుల మాదిగల సాంస్కృతిక మహా ప్రదర్శన కార్యక్రమాన్ని ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద మందకృష్ణ మాదిగన్న గారు పిలుపునిచ్చినారు. ఈ సందర్భంగా వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఈ నెల ఫిబ్రవరి 5వ తేదీన సన్నాహక ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి అన్ని విద్యార్థి సంఘాల పక్షాన, అదేవిధంగా మాదిగ, మాదిగ ఉపకులాలు, సబ్బండ వర్గాల విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు, ప్రొఫెసర్లు, టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు ప్రతి ఒక్కరు ఈ సన్నాహక ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. కాబట్టి తెలంగాణలో ఉండేటువంటి యావత్ విద్యార్థులు, విద్యార్థి లోకం, మాదిగ, మాదిగ ఉపకులాలు, సబ్బండ వర్గాలు మొత్తం కూడా ఉస్మానియా యూనివర్సిటీకి ఫిబ్రవరి 5వ తేదీన నిర్వహిస్తూ ఉన్నటువంటి చలో ఉస్మానియా యూనివర్సిటీ కార్యక్రమానికి రావాలని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత కృష్ణ మాదిగన్న గారు వస్తూ ఉన్నారు. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అమలు కావడం కోసం ఈ చేస్తూ ఉన్నటువంటి ఈ యొక్క సాంస్కృతిక మహాప్రదర్శన కార్యక్రమంలో భాగస్వాములై ముందుండాలని పిలుపునిస్తా ఉన్నాము. జై భీమ్.